ఇప్పుడు రెండు లక్షల యాభై ఒక్క వేల కోట్లు అప్పులు చేసి ఏం చేశారని అంటే అతి పెద్ద దోపిడీ చేశారు ఒకటి రామోజీరావు చచ్చిపోయాడు చంద్రబాబు నాయుడు గారు అధికారులు రాగానే ఆయన పేరుతో సంస్మరణ సభ పెట్టారు పది కోట్లు నారా బేరి భువనేశ్వర్ గారు సభ అటెండ్ అయితే ఏడు కోట్లు యోగాంధర్ కు మూడు వందల కోట్లు ఐదు సార్లు మోడీ టూర్ కి ఒక వెయ్యి కోట్లు ముప్పై నాలుగు మంది సలహాదారులకు నెలకు కోట్లాది రూపాయల జీతాలు ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ సిఈఓకి జీతం చైర్మన్కి జీతం సలహాదారులు అంటే అన్నా క్యాంటరికి వాళ్ళకి జీతాలు ముప్పై వేల మంది కన్సల్టెంట్లు పెట్టారు సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్ల జీతాలు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విధునని నియోజకవర్గానికి వచ్చే కన్సల్టెంట్ పెట్టారు యాభై కోట్లు జీతాలు చంద్రబాబు కరకట్ట ఇంటి మరమ్మతులకు మూడున్నర కోట్లు డిజైనింగ్ లైట్లకు నాలుగు నాలుగున్నర కోట్లు అమరావతిలో వెయ్యి కోట్ల కాంట్రాక్ట్కి పదివేల కోట్లకి ఇచ్చేయటం దోచుకోవటం అమరావతి ఒక కిలోమీటర్ రోడ్డుకి అరవై ఆరు కోట్లు నూట ఒక్క కోట్లు నూట డెబ్బై ఐదు కోట్లు కాంట్రాక్లు ఇచ్చేయటం ఇరవై రెండు ఇరవై ఐదు కోట్ల కంటే కాదు మిగిలిన వీళ్ళు దోచేయటం ఎన్టీఆర్ గారి మూడు వందల అరవై విగ్రహానికి డిపిఆర్కి పదకొండున్నర కోట్లు సీఎం డిప్యూటీ సీఎం షాడో సీఎంల స్పెషల్ ఫ్లైట్లు ఖర్చు వందల కోట్లు అలానే చాలా పెద్ద దుబారా సార్ పేపర్ యాడ్లు టీవీ యాడ్లు నేషనల్ మీడియా యాడ్లు ప్రకటనలు హోర్డింగ్లు ఆల్ పబ్లిసిటీ ఖర్చు లోకేష్ని చంద్రబాబు నాయుడు గారికి ఎలివేషన్ ఇచ్చే స్పెషల్ ప్రోగ్రామ్కి ఒక్క సంవత్సరానికి వీళ్ళు పెట్టిన ఖర్చు ఏడు వందల నలభై ఏడు కోట్లు సార్ దెమ్మ తిరిగి బొమ్మ కనపడింది ఒక మెడికల్ కాలేజ్ వచ్చేసింది రెండు మెడికల్ కాలేజ్ ఖర్చు దాదాపుగా అలానే బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను కొనుగోలు చేశారు సీఎం డిప్యూటీ సీఎం నారా లోకేష్ అందరి కోసం తొమ్మిది కోట్ల ఇరవై లక్షలు కుప్పంలో అంటే నాలుగు వందల యాభై కోట్లు వర్క్ చేస్తారంట దాని కన్సల్టెంట్ ఐదు కోట్లు అంట అలానే చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత లాయర్ సిద్ధార్థ లోతరాకి పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది జివోల ద్వారా పన్నెండు కోట్ల ఎనభై ఏడు లక్షలు ఈ రోజు కూడా ముప్పై మూడు లక్షలు రిలీజ్ చేశారు అలానే ఇవాళ